హాయ్ అండి, ఈరోజు నేను అరుణాచల గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ టూ టైమ్స్ నేను చేశానండి, ఇది థర్డ్ టైము. అంటే మనం మామూలుగా ప్రదక్షిణ అనేది మనం ఏ గుడికి వెళ్ళినా కూడా మూడు సార్లు చేస్తాం కదా, అలాగే నేను ఒక్కసారిగా చేయలేకపోయినా త్రీ టైమ్స్ గిరి ప్రదక్షిణ అంటే పద్నాలుగు కిలోమీటర్లు ఒక గిరి ప్రదక్షిణ ఒకసారి చేస్తే పద్నాలుగు కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి ఈ అరుణాచలంలో ఫస్ట్ టైం అయిపోయింది, సెకండ్ టైం అయిపోయింది, ఇది ఇది థర్డ్ టైం, మూడోసారి. స్వామికి ఎలాగైనా సరే మూడు సార్లు చేయాలని నేను సంకల్పం చేసుకొని ప్రదక్షిణ చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా టైం మనకి <coughs> టూ ఓ క్లాక్ అయిపోయింది. నేను టూ ఓ క్లాక్ ఇక్కడ మెయిన్ రాజగోపురం దగ్గర స్వామికి దండం పెట్టుకొని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఫస్ట్ మనకి ఇంద్ర లింగం మనకి దర్శనమిస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ చుట్టూ కూడా మనకి ఏడు లింగాలు దర్శనమిస్తాయి. ఆ ఏడు లింగాలు దర్శించుకొని ఎనిమిదో లింగం అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవాలన్నమాట. ఇది కాన్సెప్ట్. ఇంద్రలింగం అయిపోయింది. అటు తర్వాత నేను అలా నడుచుకుంటూ అక్కడ మనకి ఒక వినాయకుడు కనిపిస్తాడు. ఆ వినాయకుడికి దండం పెట్టుకొని మరలా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ. ఇలాగా గిరి చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు తిరుగుతూ ఒక్కొక్క దగ్గర ఆగుతూ స్వామిని దర్శించుకుంటూ స్వామికి నమస్కరించుకొని మనము ఓం నమ శివాయ ఒక మంత్ర సంకల్పంతో ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేది చేయాలన్నమాట. యాక్చువల్గా అయితే మనకి పౌర్ణమి రోజైతే ఎక్కువ మంది జనాలు ఉంటారు, మనకి ఏం భయం అని అసలు అసలు భయమే లేదండి. నిర్మానుష్యమైనటువంటి రోడ్డు, ఎవ్వరు కూడా ఉండరు, అయినా కూడా ఏ భయము లేదు అన్నమాట. అక్కడ సాధువులైతే అడుగడుగునా మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మన పాప మనల్ని ఏమీ అనరు. మన మన సంకల్పము, మన స్వామి ధ్యానం మనం చేసుకుంటూ అలాగా ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటూ ఈ యొక్క నడక అనేది చేయడం జరిగిందనమాట. అలా ఎందుకంటే మనకి మార్నింగ్ అయిపోయింది అనుకోండి, ఎండకి కాళ్ళన్నీ కూడా కాలిపోతాయి, బొబ్బర్లు వచ్చేస్తాయి. నాకు టూ టైమ్స్ నేను చేశాను కాబట్టి నాకేంటంటే థర్డ్ టైము పెద్ద ఇబ్బంది అనిపించలేదు. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్క అనుభవం అనేది ఇక్కడ కలగడం అనేది నిజంగా జరుగుతుందండి. అయితే ఇక్కడ మీకు చూపించే ప్లేస్ ఏంటంటే రమణ మహర్షి ఇక్కడ కూర్చొని స్వామిని ధ్యానిస్తూ ఆ గిరిని కొండని చూసుకుంటూ ఇలాగ కూర్చొని ధ్యానం చేసుకునేవారంట. అందుకని ఇక్కడ మనకి చక్కగా రమణ మహర్షి కూర్చున్న ప్లేస్ అని చెప్పేసి రాయడం జరిగింది. ఇది నేను రెండు సార్లు వెళ్ళినా కూడా నేను చూడలేదు, ఇది మూడోసారి నాకు అక్కడ కనిపించడం అనేది జరిగింది. నేను ఒక ఆవిడ నాకు కనిపించిందండి, వెళ్తోంది, వాక్ చేస్తోంది. ఆవిడని అడిగితే వన్ మంత్ నుంచి ఇక్కడే ఉన్నాను, ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామికి గిరి ప్రదక్షిణ చేస్తున్నాను అంటే అసలు నా నాకైతే స్టన్ అయిపోయానండి. ఏంటంటే ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్.
ఒక త్రీ టైమ్స్ చేయడానికే నేను ఏదో పెద్ద గొప్పగా చేశానని నేను అనుకుంటున్నాను. ప్రతిరోజు స్వామికి అలా ఓం నమ శివాయ మంత్రం చదువుతూ ఆవిడ ఇక్కడ చేయడం అనేది అసలు అద్భుతం అన్నమాట. అందుకే స్వామి భక్తిలో ఉంటే శక్తి ఆయనే ఇచ్చేస్తాడు, ఏమంటారు? లాస్ట్గా నేను లాస్ట్లో లింగం దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ జ్యోతి వెలిగించి చక్కగా స్వామిని దర్శించుకొని ఒక సిక్స్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. సిక్స్ తర్వాత నేనేం చేశానంటే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి స్వామిని ఇంకా టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళాలి కాబట్టి అక్కడ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇలాగా నాకు ఆ స్వామి అనుగ్రహం త్రీ టైమ్స్ అరుణాచలం. నిజంగా అండి అరుణాచల గిరి ప్రదక్షిణ చాలామంది మహానుభావులు ఎంతో చెప్పారు. అవన్నీ కూడా అనుభవిస్తే కానీ మనకి ఆ అనుభవం అనేది మనకి తెలీదు. Thank you friends, ఈ వీడియో మీరు చూసినందుకు. నిజంగా జీవితంలో ఒకసారైనా సరే అరుణాచలం వెళ్ళి రండి, గిరి ప్రదక్షిణ చేసి రండి. నాకు శక్తి లేదు, నేను చేయలేదు, చేయలేనేమో అని కూడా అనుకోవద్దు. అక్కడికి వెళ్ళాక ఆటోమేటిక్గా స్వామి ఆ శక్తిని మనకి ప్రసాదిస్తాడు. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నటువంటి మాట అన్నమాట. Thank you, ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.